Hi friends, welcome to our channel. మీరు చూస్తున్న ఈ మొక్కని సుగంధి పాలు అని మొక్క అంటారు. ఇది తీగ జాతికి చెందిన మొక్క. ఇది తీగకు అటో ఆకు ఇటో ఆకు మాత్రమే ఉంటుంది. ఈ సుగంధ పాలు తీ తీగలు అడవి ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెరువు కట్టలు, చిన్న చిన్న కుంటలు ఆ ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తోటలలో ఉండే గెట్లపైన ఈ సుగంధ పాలు తీగలు ఎక్కువగా ఉంటాయి. దీనికి వేసవికాలం తర్వాత చిన్న చిన్న కాయలు కూడా కాస్తాయి. ఈ సుగంధ పాలు తీగలు మరియు వేర్లు ఎంతో సువాసనను కలుగజేస్తూ ఉంటాయి. ఈ సుగంధ పాలు తీగ ఎన్నో ఔషధ గుణాలను కలిగిన తీగ. పూర్వం ఈ ఆకులని ఉపయోగించి తేలుకాటికి విరుగుడుగా చేసేవాళ్ళు. ఎప్పుడైతే తేలు కుట్టిందో అప్పుడు ఈ సుగంధి పాలు ఆకుల్ని తీసుకొచ్చి బాగా దంచి లేపనంలాగా చేసి దీనిని అక్కడ పెట్టేవాళ్ళు. అలా చేస్తే తేలుకాటు విషం పూర్తిగా విరుగుడయ్యేది. అలాగే చిన్నపిల్లలకి వాంతులు విరేచనలు అవుతున్నట్లయితే ఈ సుగంధి పాలు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి లేదా వేళ్ళని తీసుకొచ్చి దంచి లేపనంలాగా చేసి దానికి కొద్దిగా వామును కలుగజేసి, అంటే వామును వేసి బాగా దంచి లేపనంలాగా చేసేవాళ్ళు. దానిని చిన్న చిన్న గుటికలాగా చేసి చిన్నపిల్లలకి పరుగడుపున ఒక చిన్న గుటికను తినిపించి మజ్జిగను తాగిపించేవాళ్ళు. ఇలా చేస్తే వాంతులు విరేచనాలు పూర్తిగా తగ్గిపోయి చిన్నపిల్లల్లో ఆకలి ఎక్కువగా పుట్టేది. అలాగే చిన్నపిల్లలు తరచూ ఏడుస్తున్న, రాత్రిళ్ళు భయంకర బల భయంకరమైన కలలతో ఉలిక్కి పడుతున్నట్లయితే ఈ సుగంధి పాలు యొక్క తీగని తీసుకొచ్చి వాళ్ళ మెడకు కానీ నడుముకు కానీ కట్టేవాళ్ళు. ఇలా చేస్తే చిన్నపిల్లలకి ఎటువంటి భయంకరమైన కలలు రాకుండా ఉండేవి. అలాగే పెద్దవాళ్ళు జీర్ణ సంబంధమైన వ్యాధులతో బాధపడుతూ ఉంటే ఈ సుగంధి పాల యొక్క తీగ యొక్క వేళ్ళని తీసుకొచ్చి వాటిని ఒక లీటర్ నీటిలో వేసి బాగా మరిగించాలి. ఆ లీటర్ నీరు కాస్త అర లీటర్ అయ్యేంత వరకు మరిగిన తర్వాత దానిని తాగుతున్నట్లయితే కడుపు బాగా శుభ్రమయ్యేది. అలాగే రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగిపోయేది. కడుపులో ఏదైనా మందు ఉన్నట్లయితే ఆ మందు శుభ్రమయ్యేది. విపరీతమైన ఆకలిని కలగజేసేది. పిప్పి పన్ను సమస్యతో బాధపడే వాళ్ళు ఈ సుగంధి పాల ఆకుల్ని తీసుకొచ్చి బాగా దంచి ఒక చిన్న ముద్దలాగా చేసి ఎక్కడైతే పిప్పి పన్ను ఉందో ఆ ప్రాంతంలో పూసినట్లయితే పిప్పి పన్ను సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే పిప్పి పన్ను నొప్పి అధికంగా ఉన్నప్పుడు ఈ ఆకులతో పండ్లను తోమినట్లయితే పండ్లు ఎంతో శుభ్రపడి పిప్పి పన్ను నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే చాలామంది గజ్జి, తామర లాంటి చర్మవ్యాధులతో బాధపడుతున్నట్లయితే ఈ సుగంధి పాల యొక్క వేళ్ళను తీసుకొచ్చి బాగా నలగొట్టి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని గజ్జి తామరపై అప్లై చేస్తున్నట్లయితే గజ్జి తామర పూర్తిగా తగ్గిపోతాయి.
అలాగే గ్రామాలలో ఎక్కువగా నార్మల్ డెలివరీ అవుతూ ఉంటుంది. నార్మల్ డెలివరీ అవుతున్నప్పుడు సుఖప్రవసం ప్రసవం కావాలి అంటే ఈ సుగంధపాల తీగల్ని తీసుకొచ్చి వాటిని నీటిలో బాగా మరిగించి కషాయంలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే నార్మల్ డెలివరీ అవుతున్నారో వాళ్ళకి ఒక గ్లాసుడు ఈ కషాయాన్ని తాగిపిస్తున్నట్లయితే నొప్పి తగ్గిపోయి సుఖప్రసవం అవుతుంది. సోరియాసిస్ సమస్యతో బాధపడే వాళ్ళు ఈ సుగంధ పాల ఆకుల్ని తీసుకొచ్చి లేపనంలాగా చేసి ఎక్కడైతే సోరియాసిస్ ఉందో అక్కడ పైపూతగా వేయాలి. ఇలా చేస్తున్నట్లయితే సోరియాసిస్ వెంటనే తగ్గిపోతుంది. ఈ సుగంధపాల ఆకులు సౌందర్య లేపనంగా కూడా పనిచేస్తూ ఉంటాయి. ముఖంపై మచ్చలున్న, ముఖంపై మొటిమలు ఉన్నట్లయితే ఈ సుగంధపాల ఆకుల్ని తీసుకొచ్చి పేస్ట్ లాగా నూరుకోవాలి. దానికి కొద్దిగా తేనె లేదా నెయ్యిని కలిపి ఎక్కడైతే మచ్చలు మొటిమలు ఉన్నాయో వాటికి అప్లై చేయాలి. ఇలా చేస్తున్నట్లయితే మొటిమలు మచ్చలు పూర్తిగా తగ్గిపోతాయి. లేదా వట్టి ఆకుల పసరును కూడా పూయవచ్చు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా సుగంధిపాల తీగ యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.